ఇక్కడ పెట్టాలన్నా.
అదే నిన్న కొద్దిగా ముందుకుంది, మనం పెట్టుకుంటే అటు వస్తుంది, నేను మరి ఇటే వస్తుంది. కొద్దిగా వస్తుంది. సెంటు అటు వేసుకుంటే మన కదా సూపర్ ఉంటుంది. పేపర్లో వేసుకున్నాను.
Hi friends, welcome to Charan Ongole gitthalu YouTube channel. Gurazala గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ ఉద్యమంలో బండల ప్రదర్శించండి. ఈరోజు చివరి రోజు అండి. ఆ చివరి రోజు నాలుగు పళ్ళ విభాగం జరుగుతుందండి. ఆ నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన తర్వాత అండి కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గీతలు వచ్చాయండి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి నాలుగు పళ్ళ విభాగం గీతలండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి. ఓ ఇట్రా.